వైకాపా రాష్ట్ర మహిళా విభాగ వర్కింగ్ అధ్యక్షురాలుగా తనను నియమించడం సంతోషంగా ఉందని, మా కుటుంబ సభ్యులందరూ జగనన్నకు రుణపడి ఉంటామని కాకాని పూజిత అన్నారు. నెల్లూరులోని వైకాపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, మా తండ్రి జైలుకు వెళ్లి 75 రోజులు కావస్తుందని, ఏ రోజుకు ఆ రోజు జైలు నుండి వచ్చేస్తారని అనుకుంటున్నట్లు తెలిపారు. కేసులపై కేసులు వేస్తూ మమ్మల్ని మానసికంగా వేధిస్తున్నారని, జగనన్న మాకు ధైర్యం చెప్పారని ఆమె వివరించారు.
రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి, మా ప్రియతమ నాయకుడు మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడము ఎంతో సంతోషంగా ఉంది. నేను మా కుటుంబ సభ్యులందరం కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. నా పైన ఇంత నమ్మకం ఉంచి ఇటువంటి బాధ్యత అప్పచెప్పిన దానికి నేను ఆయనకి ఎంతో రుణపడి ఉంటాను. ఎక్కడో నియోజకవర్గ స్థాయిలో పనిచేస్తున్నటువంటి నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చి నన్ను ముందుకు నడిపించారు జగనన్న గారు. నాకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను ఒక సవాల్ లాగా స్వీకరిస్తున్నాను. ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తాను. ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కరెక్ట్ అని నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసేందుకు కష్టపడతానని కూడా ఈ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాన్నగారు జైలుకి వెళ్ళి ఈ రోజుకి 45 రోజులు, రోజు ఇకపైన ఇంక ఈ కేసులో బెయిల్ వచ్చేస్తుంది, ఆయన తిరిగి వచ్చేస్తారని మేము రోజు అనుకుంటున్నాము. కేసు పైన కేసు వేయడము, పీటీ వారెంట్లు వేయడము, ఈ రకంగా మమ్మల్ని వేధిస్తున్నప్పుడు మాకు ధైర్యం చెప్పినటువంటి వ్యక్తి మా జగనన్న. నేను ఎన్నోసార్లు చెప్పాను, రాజకీయం అంటే కూడా ఏంటో తెలియనటువంటి నాకు మొట్టమొదటగా పరిచయమైనటువంటి వ్యక్తి మా నాన్న రాజకీయాల్లో జగనన్నే. ఆయన ఫోన్ చేసి నన్ను ఓదార్చినటువంటి విషయము, దాని తర్వాత ఆయన వచ్చి నాన్న కోసం ఇంత దూరం వచ్చి ఆయన్ని పలకరించి మా అందరికీ మరొకసారి ధైర్యం చెప్పేసి వెళ్ళారు. మేము మా కుటుంబ సభ్యులు ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా కానీ తక్కువేనండి. ఇంకేం మాట్లాడాలో కూడా ఆ విషయంలో నాకు అర్థం కాదు. చాలా అరుదుగా ఒక విషయం చెప్పుకోవాలండి ఇక్కడ. నేను చిన్నపిల్లని, అనుభవం లేదు, ఇవన్నీ కూడా పక్కన పెట్టి నేను ఈ పని చెయ్యగలను అన్న నమ్మకం ఆయనకి కలిగింది అని అంటే నాతో పాటు కృషి చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, మాకు అండగా నిలిచినటువంటి వ్యక్తులు కూడా దానికి కారణం అని నేను మర్చిపోకూడదు. ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు, కార్యకర్తలు, వైఎస్ఆర్సిపి నాయకులు, జిల్లా స్థాయిలో నాయకులైతే ఏమి, రాష్ట్రం మొత్తం కూడా నాన్నగారికి అండగా నిల్చుంది. ఎప్పుడూ కూడా మేము వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నానండి.
ఈరోజు రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్, మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించాక ఒక విషయం అర్థమవుతుంది. మన ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం. ఒక పక్క మన ప్రభుత్వం స్త్రీలని సశక్తురాలుగా చేయాలి, స్త్రీలని బయటికి నిర్భయంగా బయటికి తీసుకొని వచ్చి పనిచేసే విధంగా ముందుకు అడుగులేస్తుంటే.